Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. అందరికీ ముందుగా దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మ ఆరాధన చేసుకొని మనందరం కూడా అమ్మ కరుణా కటాక్షలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హిందూ ధర్మంలో ఎంతో పవిత్రంగా భావించే శరత్ నవరాత్రులు ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నాడు ప్రారంభమై అక్టోబర్ రెండు గురువారం నాడు దశమితో ముగుస్తున్నాయి. ఈ తొమ్మిది రోజుల పాటు భక్తులు దుర్గాదేవిని వివిధ రూపాల్లో పూజించి ఉపవాసం వహిస్తారు. ఉపవాసం ద్వారా అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలనుకునే భక్తులు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాల్సి ఉంటుంది. ముందుగా ఉపవాసం అని కాదండి, నవరాత్రుల్లో పాటించవలసిన నియమాలు ఏమిటంటే అందరూ బ్రహ్మచర్యం పాటించాలి. ఎవరైతే కలసం పెట్టుకొని అఖండ దీపం వెలిగించుకుంటారో వాళ్ళు కంపల్సరీ బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే సాత్విక ఆహారం తీసుకోవాలి, అంటే మాంసాహారం ముట్టకూడదు. అలాగే అల్లం, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు లేనివి ఆహారం తీసుకోవాలి. రోజంతా భగవత్ నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. ముఖ్యమైనది ఎవరిని నొప్పించొద్దు. ఉపవాసము ఎవరు చెయ్యాలో కూడా మన శాస్త్రాలు మనకి ముందే చెప్తున్నాయండి. పన్నెండు సంవత్సరాల లోపు వయసు ఉన్న వాళ్ళు కానీ, అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు కానీ ఉపవాసము చెయ్య అవసరం లేదు. వారి హెల్త్ సహకరిస్తే చేయవచ్చు, కానీ వారి హెల్త్ సరిగ్గా లేకపోతే మాత్రము దేవుడికి దండం పెట్టుకుంటే కూడా పుణ్యం వస్తుంది. అలాగే ఉపవాసం చేస్తే మనకు పుణ్యం వస్తుందని మనం అందరము మనకు అందరికీ తెలుసు. కొన్ని ప్రత్యేక తిథుల్లో ఉపవాసం చేస్తే మనకి పుణ్యం వస్తుంది. అలాగే సైంటిఫిక్గా చూస్తే కూడా ఆరోగ్యానికి ఇది చాలా మంచిది. కానీ ఉపవాసం చేసేటప్పుడు స్త్రీలు ఎప్పుడు కూడా ఈ రెండు తప్పులు చేయకూడదండి. ఒకటి, ఎప్పుడు రెండు రాత్రుల కంటే ఎక్కువ ఉపవాసం చేయకూడదు. అలాగే ఉపవాసం ఎప్పుడు చేయాలనుకున్నా భర్త పర్మిషన్ తీసుకొని చెయ్యాలి. భర్త పర్మిషన్ తీసుకోకుండా ఉపవాసం చేస్తే దానికి పుణ్యం రాదు అని కూడా చెప్తున్నారు. అలాగే ఇరవై ఇరవై ఐదు నవరాత్రి ఉపవాస సమయంలో పాటించాల్సిన కొన్ని నియమాలు ఇప్పుడు నేను చెప్తున్నాను. ఫస్ట్ది సత్యం మాట్లాడడం అండి. ఉపవాసం చేసే భక్తుడు ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి. అబద్ధాలు, తప్పుల మాటలు చెప్పకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఈ సమయంలో శరీరం, మనసు నియంత్రణ అవసరమండి. క్షమ, దయ, ఓర్పు, సహనం, దాతృత్వం పెంచుకోవాలి. తామసిక ఆహారాలు తయారు చేయకూడదు. అంటే ఇంట్లో మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాలు వండకూడదు. మంచం మీద నిద్రించకూడదండి. సాధ్యమైనంత వరకు నేల మీద నిద్రించాలి. మీ హెల్త్ సపోర్ట్ చేయకపోతే మంచం మీద పడుకోవచ్చు. రాయి ఉప్పు మాత్రమే వాడాలి. సాధారణ ఉప్పు వాడితే ఉపవాసము ఖండితమవుతుందంటండి. అలాగే ఆరాధన, ధ్యానం చెయ్యాలి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం అమ్మవారికి దీపారాధన, ఆరతి, నైవేద్యం చెయ్యాలి. ప్రతిరోజు దేవుడికి ఏదో ఒక పారాయణం చేసుకోవాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించాలి.
కఠిన ఉపవాసం మాత్రం ఎప్పుడూ చెయ్యొద్దండి. ఎందుకంటే ఇప్పుడు మన స్త్రీలు ప్రతి వాళ్ళము కూడా ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ ఉంటున్నాము. అక్కడ జాబ్ చేసుకోవాలి, ఇటు ఇంటి పనులు చేసుకోవాలి. కాబట్టి మనకు కూడా మన శరీరానికి తగిన ఆహారం అందించు ఉండాలి. అందుకని మనకి ఎంత ఓపిక ఉంటే అంత ఓపిక వరకు మనం ఉపవాసం చెయ్యాలి. మీకు పూర్తి ఆరోగ్యం ఉండి మేము ఉపవాసం చేయగలము అనుకుంటే ఉపవాసం చేయండి. లేదంటే మార్నింగ్ పాలు తాగో ఒక పండు తీసుకోనో ఉపవాసము మొదలు పెట్టవచ్చు. మధ్యలో కూడా మీకు ఆరోగ్యము ట్యాబ్లెట్లు వేసుకోవాలని ఏమైనా అనిపిస్తే మళ్ళీ ఒక పండో, ఒక చపాతీయో, ఒక రెండు ఇడ్లీలో తిని మళ్ళీ ట్యాబ్లెట్లు వేసుకొని మళ్ళీ ఉపవాస దీక్ష కంటిన్యూ చేయొచ్చు. ఉపవాసం అంటే దేవుడు దగ్గరగా ఉండడం అని అనే కానీ మన శరీరాన్ని కష్టపెట్టమని కాదు. అలాగని ఎప్పుడూ చే ప్రతి సంవత్సరం చేసుకుంటాము, ఈ సంవత్సరం మాకు హెల్త్ బాగోలేదు అని గిల్టీ ఫీలింగ్ మనకుంటే మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకుంటూ తగు మాత్రము ఆహారం తీసుకుంటూ, అంటే కడుపు నిండుగా కాదండి, మన శరీరానికి అవసరమైనంత వరకు తీసుకుంటూ మనము ఉపవాస దీక్ష కంటిన్యూ చేయొచ్చు. అలాగే ఉపవాస సమయంలో చేయకూడని విషయాలు ఏమిటంటే కోపం, ద్వేషం, చెడు ఆలోచనలు దూరంగా ఉంచాలి. పండ్లు లేదా తినుబండాలు మధ్యలో తినకూడదండి. శక్తి లేని వారికి అయితే మినహాయింపు ఉంటుంది. అలాగే ముఖ్యమైన ప్రయాణాలు చేయకూడదు, ఎందుకంటే నియమాలు పాటించడం కష్టమవుతుంది. మృదువైన బెడ్లు, సౌకర్యవంతమైన సౌకర్యవంతమైన వస్తువులు ఎక్కువగా వాడకూడదు. ఇతరులపై విమర్శలు, నిందలు చేయకూడదు. ఇది చాలా మన్ ఇంపార్టెంట్ విషయము. కొంతమంది రోజుకు ఒక్కసారి భోజనం చేస్తారు, మరి కొందరు పండ్లు మాత్రమే తింటారు, కొంతమంది నీటితో ఉపవాసం చేస్తారు, ఇంకా కొందరు తులసి దళం వేసిన గంగా జలాన్ని సేవించడం ఆనవాయితీగా ఉంది. రాత్రి వ్రతం పూర్తి చేసి నైవేద్య సమర్పణ తర్వాత భక్తితో భోజనం చేయాలి. ఆహారం క్రమబద్ధంగా తీసుకోవాలి, మితాహారం పాటించాలండి. ఉపవాసం చేసే వలన మనకి ఆరోగ్యం, శక్తి, ధైర్యం పెరుగుతుంది. మనోధైర్యం, మనస్సు శాంతి పొందుతుంది. అమ్మవారి కృపతో ఆశీస్సులు, ఐశ్వర్యం, సంపద కలుగుతుంది. అందరూ కూడా భక్తితో పూజ చేసి అమ్మవారి కృపను పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి వీడియోస్ మీకు కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను వెంటనే వీడియోస్ తయారు చేసి పెడతాను. Thank you.